మీ పిల్లలకు జ్ఞాపక శక్తి బాగా ఉండాలన్నా, చదువులో మంచి మార్కులు తెచ్చుకోవాలన్నా, iit లో మెడిసిన్లో మేటి కావాలన్నా, క్యాంపస్ ఇంటర్వ్యూలో మంచి శాలరీతో ప్రైవేట్ జాబ్ సంపాదించాలన్నా, లోక జ్ఞానం, లౌకిక జ్ఞానం, వ్యవహార జ్ఞానం, బహుభాషా జ్ఞానం, విదేశీ జ్ఞానం, వ్యాపార జ్ఞానం సంపూర్ణంగా ఉండాలన్నా, టోటల్గా ఆల్ రౌండర్ కావాలన్నా, ias, ips, ca, banks మొదలైన government jobs పొందాలన్నా, మీకు నచ్చిన రంగంలో మీ పిల్లవాడు topper కావాలన్నా, మీకు నచ్చిన తనకు నచ్చిన వ్యాపారంలో సమర్థుడు అవ్వాలన్నా, ఈ 2025 శ్రావణ పౌర్ణమి నాడు ఏమి చేయాలో ఎలా చేయాలో తెలుసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. VSD astrology తన జాతకరీత్యా ఏమి చేయాలో ఎలా చేయాలో తెలియజేస్తాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సందేహాలకు సమాధానాలు కామెంట్ రూపంలో తెలియజేస్తాం.